అందరికీ నమస్కారం. నేను తోటపల్లి గూడూరు ఎస్ఐని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా రేపు వచ్చేటువంటి నూతన సంవత్సరం పురస్కరించుకొని మన మండల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తా ఉన్నాము. రేపు జరగబోయే నూతన సంవత్సరానికి సంబంధించి ముఖ్యంగా మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాలు, అదేవిధంగా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎవరు కూడా 12 దాటిన తర్వాత రోడ్ల మీద పెట్టుకుని కేకులు కట్ చేయడం, మందు తాగి బైకులు నడపడం, ఈ విధంగా ర్యాష్ డ్రైవింగ్ చేయడం, సైలెన్సర్లు పెట్టుకొని చేసినట్లయితే మేము వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా పోలీస్ సంబంధించి మా వివిధ ప్రాంతాల్లో, మండలంలో నాలుగైదు ప్రాంతాల్లో కూడా పోలీస్ పికెట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఈ నూతన సంవత్సరం సంబంధించి ఎంజాయ్ చేయాలా, చేసేది ఏదైనా ఉంటే ఇంట్లోనూ ఎక్కడైనా ఒక ప్రదేశం ఎంచుకొని అక్కడ ఎంజాయ్ చేయాలని కోరుతా ఉన్నాము. అంతేగాని రోడ్డు మీదకి వచ్చేసి బైకులతో వచ్చేసి హెవీ స్పీడ్గా పోవటం, సైలెన్సర్లు పెట్టుకోవటం, మందు తాగటం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం, ఈ విధంగా చేసి ఎవరైనా కూడా ఈ నూతన సంవత్సరానికి ఎవరైనా ఈ చట్టానికి సంబంధించి వైలేషన్ ఎవరైనా చేసినట్లయితే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాము. ఎవరైనా కానీ అందరూ కూడా మండల ప్రజలందరూ కూడా 2025 రాబోయే సంవత్సరానికి సంబంధించి ఎంజాయ్ చేయండి. అది దాన్ని కూడా మనసులో పెట్టుకొని మనం ఎంతవరకు చేయాలా, ఆ విధంగా చేయాలి. మీ యూత్ ముఖ్యంగా రోడ్డు మీదకి వచ్చి పడిన తర్వాత కేకలు వేయటం, వెళ్ళిపోయే వాళ్ళని రోడ్డు మీద ఉన్న పబ్లిక్ని డిస్టర్బెన్స్ చేయటం, ఈ విధంగా న్యూసెన్స్ ఎవరైనా క్రియేట్ చేసి మా దృష్టికి వచ్చినట్లయితే మా నెంబర్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. డైల్ 100కి ఫోన్ చేయొచ్చు, 112కి ఫోన్ చేయొచ్చు, నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. అన్ని వేళలా మేము అందుబాటులో ఉంటాము. నైట్ ముఖ్యంగా మన తోటపల్లి మండలంలో 3 ప్రాంతాల్లో పికెట్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఎవరికి మండల ప్రజలకు కూడా ఎవరికి కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా నూతన సంవత్సరానికి సంబంధించి నూతన వేడుకలను జరుపుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మనకి కోడూరు బీచ్ కూడా ఉంది. బీచ్ కూడా ఎవరు కూడా నైట్ మామూలుగా 6కి బీచ్ క్లోజ్ చేస్తాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 6కి బీచ్ క్లోజ్ అయితే మళ్ళీ ఉదయాన్నే బీచ్కి మనం అనుమతిస్తాం పర్యాటకుల్ని. నైట్ పోయేసి బీచ్ కాడ కేకులు కట్ చేయటం, దాంట్లో మునగటం ఇటువంటివి కూడా మనం నిషేధించడం జరిగింది. ఎవరైనా కూడా ఆ విధంగా చేసినట్లయితే వాళ్ళ మీద కూడా న్యూసెన్స్ యాక్ట్ పెట్టి కొత్త సంవత్సరం అప్పుడు చర్యలు తీసుకోవాల్సి వస్తే దయచేసి దీన్ని మనసులో పెట్టుకొని ఎవరు కూడా బీచ్ పరిసరాలకు రాకూడదని చెప్పి కోరుతా ఉన్నాము. ఏం చేసినా సరే మీ యొక్క భద్రతను దృష్టిలో ఉంచుకొని చేయడం జరుగుతూ ఉంటుంది కాబట్టి మీరు కూడా తెలుసుకొని పోలీస్ శాఖకి మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మరోసారి మండల ప్రజలందరూ కూడా రాబోయే 2025 నూతన సంవత్సరంలో మీ అందరూ కూడా మీరు అనుకున్నవన్నీ జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఏ ఏ ప్రాంతాల్లో పికెట్ పెట్టారు సార్? ముఖ్యంగా
పికెట్ మనం తోటపల్లి గూడూరు సెంటరు, నరుకూరు సెంటరు, మహాలక్ష్మీపురం సెంటర్లో 3 ప్రాంతాలు పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్ని గంటల వరకు ఉంటుంది సార్ పికెట్?
నైట్ 10 గంటల కాంచి ఎర్లీ మార్నింగ్ 4 దాకా పికెట్ ఉంటుంది.
సార్ సార్ ప్రధానంగా ఇప్పుడు ఇక్కడ మన ప్రాంతాల్లో గంజాయి కూడా ఉందని చెప్పేసి అని అంటున్నారు సార్. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కూడా మాట్లాడారు. దాన్ని ఏ విధంగా నివారించబోతున్నారు సార్?
ఈ గంజాయికి సంబంధించి ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. అందులో భాగంగా మాకు కూడా పోలీస్ శాఖ తరఫున ప్రతి మండలంలో కూడా గంజాయికి సంబంధించి ఎవరైనా అమ్ముతూ ఉంటారో వాళ్ళ ముందు మాకు సమాచారం అందించినట్లయితే వాళ్ళ మీద గంజాయికి సంబంధించి కఠినమైన సెక్షన్లు ఉన్నాయి, ఖచ్చితంగా వాళ్ళు రిమాండ్కి పోతారు. అదేవిధంగా ఎవరైతే దానికి అలవాటు పడి ఆ చాక్లెట్ల రూపంలో, ప్యాకెట్ల రూపంలో ఎవరైతే తీసుకుంటారని తెలిసిందో కన్జ్యూమర్స్, వాళ్ళని కూడా మనం పట్టుకొని వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ స్కూల్ దగ్గర, కాలేజీల్లో కానీ ఎవరు కూడా ఈ గంజాయి సంబంధించి అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా మేము చేస్తూ ఉన్నాము అన్ని స్కూల్లో, కాలేజీల్లో కూడా. కాబట్టి మండల ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఈ గంజాయికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా 100 ఫోన్ చేయొచ్చు, ఆ నెంబర్కి ఫోన్ చేయొచ్చు, అదేవిధంగా 112 కాల్కి ఫోన్ చేసి మీరు తగిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మీ వివరాలను గోప్యంగా ఉంచుతాము. ఖచ్చితంగా వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
సార్, ప్రధానంగా డిసెంబర్ 31 నైట్కి బెల్ట్ షాపులు కొద్దిగా హెవీగా రన్ చేసే అవకాశం ఉంది సార్. మా దృష్టికి కూడా వచ్చింది జర్నలిస్టులుగా. వాటిని ఏ విధంగా నివారించబోతున్నారు సార్?
ముఖ్యంగా మన గౌరవ సీఎం గారు కూడా చెప్పున్నారు, బెల్ట్ షాపులు మాత్రం నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకోబడతాయని. మా దృష్టికి వచ్చినట్లయితే ఆల్రెడీ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఈరోజు నైట్ 12 గంటల దాకా షాపులు రన్ చేసుకోవచ్చని గవర్నమెంట్ అఫీషియల్గానే పర్మిషన్ ఇచ్చింది. ఆ తర్వాత ఎవరైతే ఈ బెల్ట్ షాపులు నిర్వహిస్తారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా షాపు వాళ్ళ యజమానులు కూడా చెప్తున్నాము, 1-2 సార్లు ఒక కేసు బుక్ అయిన తర్వాత మీ లైసెన్స్ కూడా రద్దు చేయడానికి కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి లెటర్ పెడతాం.
Okay, thank you sir.